బాపు ఇప్పుడు నేను బోవుడు అవసరమాయే, నేను ఈయనే ఉంటానే.
ఫోన్ అంటే ఎట్లరా బిడ్డ? నెల రోజుల కింద అల్లుడు నువ్వు గొడవ పెట్టుకుండ్రి, అలిగొస్తువి. ఆయనకు ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు, ఇంటికి పోతే ఇంటికాడు ఉంటలేడు. వ్యవసాయం పనులు చేసుకునే దినము పోయి ఇంత పని చేసుకో, ఆయనను పట్టించుకోకు. ఆయన గట్నే తాగుతాడు, తిరుగుతాడు, ఏమన్నా చేస్తాడు. నువ్వైతే పోయి పని చేసుకోపో.
సరే బాపు పోయేత్తా. చూసినవారా ఆనాడు నేను అండిపోయిన అన్నం కూర భగవాన్లు, మరి అవి తీసి తోముతా, మరేమన్నా వండుకొని తింటాను లేని లేదు, కంపు వాసన వస్తానే మొత్తం బూజు పట్టిపోయినాయి. మా నారాయణ ఇట్లా కనబడ్డాడు అక్క నీకు?
కనవల్లేదురా. అయినా మీ ఇంటికాడ ఇరవై రోజులకు ఎవరు కనవల్లేదు కదరా.
ఎవ్వరు లేకపోడేందక్క, మీ మరతం లొల్లి పెట్టుకొని నేను మామగారింటికి పోయినా నేను రోజుల కింద, ఆయన ఈయనే ఉన్నాడు కదా. హలో, అరే తమ్మి మీ బావ కనబడతలేడురా, బావి కడుకు చూసి వచ్చిన ఆడలేడు, ఊళ్ళని మొత్తం లెంకిండ్రా ఏడ కనబడతలేడు. మా పక్కింటి ఆమెను అడిగితే ఇరవై రోజుల నుంచి మీ ఇంటికాడ నాకు ఎవ్వరు కనవలే అంటుందిరా. అరే నాకెందుకు భయం అవుతుందిరా, నువ్వు చెప్పాను రా ఇడికి. రా దన్ననా. ఏడున్నాడు రా ఆయన, కనబడతలేడు.
ఎటు లేడే.
అయ్యా అయ్యా అనవసరంగా తిట్టిండ్రా నేను ఆయనని. మన ఇంటికి రాకపోయినా అయిపోవు, నేను నిన్నే ఉన్న బంగారం వల్ల చూసుకుందినే. అయ్యా అరే అరే మీ బావ చెప్పులు రా, మీ బావ చెప్పులు.
అక్క బావది చెప్పు నెంబర్ ఎంతనే?
ఏడురా.
అక్క నిజం చెప్పి, బావ చెప్పు నెంబర్ ఏడే కదనే?
ఏడేరా.
నీ అవ్వ, ఈ చెప్పు నెంబర్ ఏనుంది, ఇది బావి కావు.
బావ చెప్పులు కాదా? మరి అవి బావ చెప్పులు లెక్కనే ఉన్నాయి కదరా.
అవ్వ బావ చెప్పు నెంబర్ ఏడైతే ఇవి ఎనిమిది నెంబరే, ఇవి బావ చెప్పులు కావు. అవ్వ సేమ్ చెప్పులు ఉన్నాయి అనుకున్నావు, సేమ్ డిజైన్తోని. అవ్వ జర్రు చెప్పులు ఆగం చేసినావు. అవ్వ బావకి ఏం కాలే,
అయితే అవి ఇప్పుడు బావయ్య కావా?
జర్రు చెప్పులు మస్తు భయపెట్టినావు, నీ బావే కాదు. పోం బా ఇటుకి. అవ్వ బావకి ఏం కాలే. అవ్వ జర్రు చెప్పులు మస్తు భయపెట్టినావు. అవ్వ దా పోం బా, బావకి ఏం కాదు అంతా. అవ్వ లేవే దా. బావ ఏం చావడుతీ.
అరే తమ్మి, అసలు మీ బావ బతికే ఉన్నాడారా? గింతగానం దేవులాడుతివి, తిరగని చోటల్లా తిరిగి చూడబడుతివి.
అక్క ఆ బావి కన్నేమో నువ్వు ఆ బావి చెప్పులు కాదంటే బావి చెప్పులు అని నువ్వు భయపడుతుంది, నన్ను భయపెట్టిస్తుంది. అవి బావి చెప్పులే కాకపోయా నాకు తెలిసి బావకి ఏం కాదు, ఏనో బతికే ఉంటాడు ఖచ్చితంగా.
ఆయన బతికే ఉంటే ఏడున్నాడనే జాడ తెలియాలి కదరా మనకు. నాకు తెలిసి ఆయనకేదో అయినట్టుందిరా, ఏదో అయింది.
ఆయనకేమైంది ఆయనకేమైందంటే ఏమైంది బావకు? సస్తా అసలుది ఆయన బతికే వాళ్ళని వదిలిచేది ఉందా? నీకేమైనా అనుమానం ఉంటే చెప్పు, ఏమన్నా పోయి చూద్దాం.
అరే అనుమానం అంటే ఏడలేదురా, అడవిల్నే అనిపిస్తుంది. ఒకవేళ ఆయన సుట్టాన మార్గం పోయి ఉంటే ఎవరన్నా ఒక్కరు ఫోన్ చేసి చెప్పకపోదురా ఇట్లా వచ్చిండని. మనకు అట్లా తెలియలేదా ఇట్లా తెలియలేదాయే. నాకు తెలిసి అడవిల్నేమో చేసుకొని ఉంటాడ్రా. అరే తమ్మి, ఒక్కసారి అడవిలో లోపలికి పోయి చూద్దాంరా.
నిన్ననే కంతగానం తిరిగిన అడవిలా, ఇంకా మళ్ళీ ఇంకేమైనా తోలాడతావే?
అరే మనము గీ కొన పొంటే లెంకులు అన్యాంరా, జరంత లోపలికి పోయి చూద్దాము.
లేని అనుమానం పెట్టినవాయే. పా చూద్దాం పా, ఇక చూసేదాకా మనసు ఉంటుంది. అక్క ఈ అడవులు ఎటని తోలాడతావే? మొన్ననే కా తిరిగి తోలైనాం, ఇప్పుడు ఏడుంటానని తోలాడతావు?
అరే తమ్మి, గీ గుట్ట దిక్కు చూద్దాం పారా.
బావకి గుట్టలలో ఏడున్నాడే, ఈ గుట్టలలో గుడి చేసుకుని అన్నాడు. ఇంకేడున్నాడే బావా? ఇంక సీతలలో అన్నాడా? బావలేడు ఏం లేడు, పోపా. తిరిగి తిరిగి ఆశ వస్తుంది.
ఇంకేడున్నాడు రా ఈ మనిషి? మనం అనుకున్నాడు చచ్చిపోయిన కనీసం శవం అన్న దొరుకుతలేదు కదరా బొంద పెట్టనీకి. అట్లనే చూసుకుందాము.
ఏడోకక్క నడు పోంపా బాయ్.
ఎవరికైనా
మా ఊరి పిల్లగాడేరా, మేకలు కాసుకుంటాడు.
మేకలు కాస్తాడా? ఏ గిడవన్నావు? ఏ లేవు,
అరే పండుకున్నాడు నిద్రపట్టింది. మేకలు ఇట్లా అనిపించినాయి అయ్యా? మేకలేవి?
మేకలు కనిపించలే. పంట అటేమన్నట్టు నువ్వు
అయ్యా మేకలు ఇటేనే మరి కనిపించలే.
చూడుపో, కనిపించలే. అయ్యో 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 తోలా
అయ్యా మేకలు ఇటేనట్టు.
చూడనట్టు. అక్క ఇక బాగా దొరకడే, బాగా అడవి లేడు. పా ఇంటికి పంపా అయ్యా. అక్క ఇక నేను ఆయనకు ఫోన్ చేసిన, ఆయనకు ఫోన్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంట. ఇక అట్లా అయితే దొరుకుతాడు బాగా. ఇక నువ్వేమర్రకు, ఇక మనం తిరుగుడు మన వల్ల కాదు.
అరే అలా దోస్తుగాంది బాయ్ కాడ ఒక రూమ్ ఉందిరా, ఒకవేళ ఆడగిట్లు ఉన్నాడేమో ఒకసారి చూసేద్దాం పారా.
అవ్వ ఒకసారి ఈడు ఒకసారి ఆడినట్టు, ఒకసారి బావి కాడికి పోతాం, ఒకసారి లోటు విషయాలలో పోతాం, ఒకసారి అడవిలో పోతాం, మళ్ళీ ఇప్పుడు రూమ్ కాడకా? ఈ అవ్వ కంత ప్రేమ ఉంటే ఇష్టపడి ఎందుకు వచ్చినావా ఇంటికి? పా ఇక అనుమానం వచ్చిందంటే పోదు, పా చూసేద్దాం పా. ఇక ఈడెక్క బావా రూమ్లో అంతా సమాన సమానం ఉంది, రూమ్ కాడ ఉంటే ఈడ కూడా లేడు.
అరే ఈయనే ఉంటాడేమో అని అనుమానం వచ్చిందిరా, నా మీద కోపంతో ఈయనే అనుకొని తింటుండేమో అనుకున్నా.
మరి లేడు కానీ అక్క సపరేట్గా నా మాటను నాయనకి ఫోన్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అంతే అంటవారా? సరే తి, ఫోన్ చేసి చెప్పు మరి.
అక్క గట్నే బావా పట్నం పక్కన పోయి పని గిట్ల చేసుకుంటున్నా.
అరే ఆయనకేం పని సాధన అవుతుంది రగా పట్నం పోయి పని చేయనీకి, గట్ల పని చేసేటోడైతే గీనే చేసేటోడు.
అవునే అది కూడా కరెక్టేనే అక్క. అది బావంగే కదనే.
అవునరా బావంగే అది.
మీ బావదేరా ఈ అంగి?
అక్క బావది ఫోన్ కూడా ఉంది.
అవునరా, ఇది మీ బావ ఫోనే.
అయినా బావ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి గిడెందుకు పెట్టిపోయిండే? ఎటు పోవచ్చు బా?
ఏమోరా, అసలు ఫోన్ ఎందుకు పెట్టిపోయినట్టు. అరే తమ్మి, అసలు ఏం జరుగుతుందిరా, ఏం అర్థం అయితలేదు.
అక్క బావని మీద కోపంతో పోతే ఫోన్ తీసుకొని పోతాడు, ఫోన్ గిడెందుకు పెట్టిపోతాడే?
ఏమోరా, ఏం అర్థమైతలేదు.
ఊకాక ఎప్పుడు ఏడ్చలేనా? నువ్వు ఏడిస్తే బాగా తిరుగుస్తున్నావు అనుకుంటున్నావా? ఊకో. ఈయన ఎటుగా అని పనులు చేసిపోయిండు, అంగా అన్నే పెట్టిండు, ఫోన్ అన్నే పెట్టిండు, ఇవి రెండు ఆడబెట్టి ఎటు పోవచ్చు? ఈయన ఉంటే ఉన్నాడా పోతే పోయినాడా? ఇటుగా కూడా మన నడవదలు ఆయన చేసిపోయిండుగా అంతా. అయినా అక్క నేను నాయనకు ఫోన్ చేస్తాను, ఆయన ఫోన్ చేసి ఆ పోలీస్ కంప్లైంట్ అని ఏమంటా.
అరే తమ్మి, మీ బావోళ్ళ నాయనమ్మోళ్ళ చెల్లి ఉంటుందిరా, ఎప్పుడన్నా మొక్కలు అయితే ఆమె దగ్గరికి పోయి తింటాడు. ఒకవేళ ఆమె దగ్గరికి ఇట్లా పోవచ్చేమ్రా, నాకు అసలు మతే రాలేదు.
ఏమనిపిస్తుంది అక్క నీకు? చుట్టాలందరికీ ఫోన్ చేస్తుంది, అందరి దగ్గరికి ఒక మలక పోయినాం, ఏడ లేకపోయా. మళ్ళీ ముస్లిం మెడికల్ వచ్చింది, ఏ ముస్లిం దానికి పోలేదు. సపరేట్గా పోలీస్ కంప్లైంట్ ఇద్దాం, ఆయనకు ఫోన్ చేస్తా, వాళ్ళే దూరాలు పెడతారు రేట్ అయినా దొరికిపోతే. ఏంది టెన్షన్ రోజు, ఆట అడవిలో పోడు, ఇటు అటు పోడు, ఏది లేదు. ఎటన్నా దిగిపోయినా సీసీ కెమెరాలో చూస్తారు, ఎటన్నా పోతే దోలాడి పెడతారు అంతే.
అరే ఈ ఒక్కసారికి నా మాటినరా, గింత లింకొచ్చినాం, ఆమె దగ్గరకు పోయి చూసేద్దాం పారా తమ్మి. నాకెందుకో ఖచ్చితంగా అన్నీ ఉండడు అనిపిస్తుంది. అసలు నా మతికి రాలేదు ఇంతసేపు, కానీ చూసినవా దేవుడు ఉన్నాడు, మీ బావ మంచిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నాకు యాదికి వచ్చింది. కంపల్సరీ అన్నే ఉంటాడు, పోదాం పారా. ఆడ లేకపోతే అప్పుడు కంప్లైంట్ ఇద్దాము. ఒక్కసారి కిండ్రా.
మళ్ళా ముసలమతనం లేకపోతే మళ్ళీ అడవిలో కంటావు, మళ్ళీ బావి కాడికి అంటావు, మళ్ళీ ఎనుకో రూమ్ కాడికి అంటావు, మళ్ళీ లొట్టు పీసర్లకు అంటావు. ఇదంతా వద్దక్క, సపరేట్గా పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
అరే ఒక్కసారి పోయి చూసేద్దాం రా, ఆడ ఇట్లా లేకపోతే నువ్వు ఎట్లా చెప్తే గట్లే ఏంటా, ప్లీజ్ రా.
ఎప్పటికోటి లేని అనుమానం పెడుతున్నావు కానీ పోంపా ఇక. ఏమైందక్క? అక్క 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 ఏమైందక్క? అక్క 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 ఏమైందక్క? అక్క ఏమైందక్క? అక్క అక్క లేవక్క. ఇప్పుడు మంచిగా ఉందా అక్క? నిన్న నుంచి తినే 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 అంటే తినకపోతే ఇప్పుడు కూడా ఎట్లయిందో ఆ రంది పెట్టుకొని. డాక్టర్ ఏమని చెప్పిండు? తినకపోతే ఇట్లా అయిందని చెప్పిండు. నువ్వు ఆగమైతే మమ్మల్ని ఆగం చేస్తేవి. నేను ఇక నాయనకు ఫోన్ చేస్తానే, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంట. దొరికితే దొరికినాడే, పీకితే పీకినాడే. ఊకే ఏందే ఇట్లా రంది పెట్టడం గురించి మనం రంది వాడు. ఇక ఏం లేదు, నువ్వు మాట్లాడేది ఏం లేదు. నేను పోయి నాయనకు ఫోన్ చేస్తా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంట. హలో నాయన, ఏడున్నావే? సరే నాయన, సరే సరే.
అమ్మా అమ్మా అమ్మా,
ఎవరు?
నేనమ్మమ్మా నారాయణ పెళ్ళాన్ని, గుర్తుపట్టలేవా?
ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
ఇప్పుడే.
ఇట్లా కూర్చోండి కూర్చోండి బిడ్డ.
గతి కూర్చోరు. తిన్నావా?
తిన్నా. అందరు మంచిగా ఉండరా బిడ్డ?
ఏం మంచిగా ఉండుడో ఏమో అమ్మా, నీ మన్మడు కనబడక ఇరవై మూడు రోజులైతుంది ఇయ్యాలటికి. ఓ ఇంటికాడ పని చేయడు, మన్ను చేయడు, ఎప్పుడు తాగుతాడు, తిరుగుతూనే ఉంటాడు. ఇట్లెందుకు ఎత్తున్నావయ్యా నేను లొల్లి పెట్టుకొని మామగారి ఇంటికి పోయినా ఇట్లా వచ్చి కూడా తోలుకపోలేడు. ఈ నచ్చేటట్టు లేడని నేనే వచ్చిన తమ్ముడిని తోలుకొని ఇంటికి వచ్చి ఇంటికాడ కనబడతాడు మనిషి ఏమైందని అందరిని అడిగితే ఇంటి పక్క ఆమె చెప్పింది, ఇరవై రోజులు అవుతుంది మీ ఇంటికాడ పుట్టిన పురుగు ఎవ్వరు లేరని. ఇక ఇంటికాడ బాయికాడ చుట్టాలు అందరికీ ఫోన్లు చేసి అడిగినా ఎవ్వరిటికి రాలే, మాకు తెలియదు అంటారు. మరి అప్పుడప్పుడు ఇటుకి వస్తాడు కదా, మరి నీకేమన్నా ఎరుకుందేమో అని వచ్చిన నీ దగ్గరికి.
ఈడగిట్లా ఉన్నాడేమన్నా వచ్చినామా? ఈడికి వచ్చిండా ఎప్పుడన్నా?
ఓ ఇరవై రోజుల కింద వచ్చిండు బిడ్డ.
వచ్చిండా? ఏమన్నా చెప్పిండా అమ్మ నీకు ఎడన్నా పోతున్నా అని?
ఇరవై రోజుల కింద వచ్చిండు. ఒక రోజు ఈడు ఉన్నాడు. ఇక నాకు వెయ్యి రూపాయలు ఇచ్చిండు. ఇక పోతున్నా అమ్మ పైలమని చెప్పిండు. ఇక పోయిండు బిడ్డ. ఏంది బిడ్డ ఏమో డల్లుగున్నావు అన్నా కానీ ఏం లేదమ్మా నేను మళ్ళీ వస్తానో రాననుకుంటా పోయిండు బిడ్డ.
అయ్యో,
ఏంది బిడ్డ ఏం ఏడుస్తున్నావు? ఏం కాదు బిడ్డ, ఏమో ఏడుస్తున్నావు? ఊకో.
నేను అలిగి మామగారింటికి పోయినా అని ఆయన ఏదో అనుకున్నాడు. నీ దగ్గరికి వచ్చి గట్ల నేను మళ్ళా రానమ్మా అని చెప్పి పోతుండంటే ఆయన ఏదో చేసుకుంటాడమ్మా.
ఏం చేసుకోడు, వస్తాడు తీ బిడ్డ, ఏం చేసుకోడు.
అంత నేను చేయబట్టే నేను చేయబట్టే అయ్యో, అంత నేను చేయబట్టే నేను చేయబట్టే అయ్యో,
ఊకో ఊకో బిడ్డ, ఊకో, ఏడవకు.
అక్క అక్క ఊకే ఎటు ఓడితీయే బావా,
నా చేతులారా నేనే చంపుకుంటున్నా.
ఏడు తీ బిడ్డ, వస్తాడు. ఊకో
ఏడవకక్క ఏడవకు,
అయ్యో అయ్యో అయ్యో,
అవ ఏడవకే, ఊకో అక్క.
ఊకో బిడ్డ, నువ్వు ధైర్యం చెడకు,
ఎన్నడికి చుట్టి పని చేయలేదమ్మా. ఎంత లొల్లి పెట్టుకున్న తెల్లారి తెచ్చిండు.
వస్తాడు తీ, మళ్ళీ వస్తాడు.
ఇరవై మూడు రోజులు అవుతుంది.
వస్తారు తీయే
అయ్యా అయ్యా, ఎంత పని చేతివే. నేను నాలుగు అమ్మగారింటికి పోకపోయినా అయిపోవే.
అక్క, ఏడవకే నువ్వు,
నువ్వు నాకన్నా మొగటుంది అయ్యా.
బావకేం కాలేదు నువ్వు అట్లా ఏడవకే.
నా బతికేం కావాలయ్యా. అయ్యా అయ్యో,
అక్క ఊకోయే, బావిని చచ్చిపోలే తీయే, బతికే ఉంటాడు తీయే. ఈ ఈడ మనం రందివాడు ఏం కాలేదు తీ, ఏ సచ్చినట్టు ఏడుస్తున్నావు, ఆయనకి ఏం కాదు, ఆయన మందినే చంపుతాడు ఇంకా. ఈ అవ్వ నువ్వు తినక ఎన్ని రోజులు ఆయనే డాక్టర్ ఏమని చెప్పిండు, నువ్వు తినకనే అట్లా అవుతున్నావు అని చెప్పిండు. తిన్నావా? ఆ గొర్రెలు వేసుకున్నావా ఇప్పుడు? ఈ అవ్వ అన్నం వేసుకోవచ్చా తిను.
నాకద్దురా.
వద్దు వద్దు అనుకుంటే గిట్నే తయారవుతావు ఇక. అదేం లేదు, అన్నం వేసుకోవచ్చా తిను. ఏమంటే తిను.